ఎవరి నగలు వాళ్ళకైతే ఇచ్చేసారనమాట. ధాన్యలక్ష్మి రుద్రాణి ఏమో తన నగలు తీసుకుంది. ధాన్యలక్ష్మి నీ నగలు తీసుకోవని చెప్పేసి అయితే అంటూ ఉంటే తను వచ్చి తీసుకుందనమాట. అపర్ణాదేవి ఏమో మాట్లాడుతూ ఉంటుందన్నమాట. ఖర్చులన్నీ ఆపేసి అందరి దృష్టిలో చెడ్డవాళ్ళు అయ్యారు, ఎంతో కష్టపడి ఆ పది లక్షలను అయితే తీర్చారు అని చెప్పేసి అయితే అపర్ణాదేవి అంటుందన్నమాట. ఎంతో కష్టాన్ని బాధని దిగమింగి కష్టపడి సంపాది కష్టపడి అప్పునైతే తీర్చారు అని చెప్పేసి అయితే అపర్ణాదేవి బాధపడుతూ అంటూ ఉంటుందన్నమాట కావ్యకి రాజుకైతే. మీరిద్దరూ చాలా పెద్ద బాధ్యతనే మోసారు, ఇక ఇంటిని ఉన్న సమస్యలన్నీ తీరిపోయినట్టే కదా అని చెప్పేసి అయితే అపర్ణాదేవి ఏమో అంటూ ఉంటుందన్నమాట. అక్కడ ఉన్న రాజు కావ్య అయితే వాళ్ళ వైపు చూస్తూ ఉన్నారనమాట. అప్పటిలాగా వాళ్ళ మావయ్య సీతారామయ్య ఏమో అంటున్నారనమాట, ఇంకా తీరలేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటున్నాడు అనమాట. ఇంటికి పట్టిన సమస్య ఇంకా తీరలేదు అని చెప్పేసి అంటూ ఉంటుంటే వాళ్ళ వైఫ్ అంటూ ఏంటి బాబా ఏంటి తీరలేదు అని అడుగుతూ ఉంటుందన్నమాట. అడుగుతూ ఉంటుంటే ఈ ఆస్తిని ముక్కలుగా చేసి విడదీయాలి, అందరికీ ఇవ్వాలి, ఎవరి ఆస్తి వాళ్ళకి ఇవ్వాలి అని చెప్పేసి అంటూ ఉంటే ఒక్కసారిగా కావ్య ఏమో చాలా షాక్ అవుతూ ఉంటుందన్నమాట. అవును, ఇంటికి ఈ ఇంటిని మొత్తం ముక్కలుగా చేసి ఎవరి ఆస్తిని వాళ్ళకి సంచేస్తేనే ఈ సమస్య తీరుతుంది అని చెప్పేసి అయితే అనేసరికి వాళ్ళ ఆవిడ రాజు అందరూ కూడా షాక్ అవుతున్నారు. If you like this video please like, share, subscribe.